ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము పవిత్రమైన తొలి ఏకాదశి విశేషాలు. ఇది ఈ ఏడాది మొదటి ఏకాదశి కావడంతో ప్రత్యేకమైన పవిత్రత కలిగి ఉంటుంది. తొలి ఏకాదశి అంటే ఏమిటంటే, తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్నే శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు చతుర్మాస నిద్రలోకి వెళ్తారు. యోగ నిద్రలో ఉంటాడు. చతుర్మాస నిద్రలోకి వెళ్తాడు, యోగ నిద్రలో ఉంటాడు. ఈ నిద్ర కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కొనసాగుతుంది. అప్పుడు ఆయన మళ్ళీ మేల్కొంటాడు. తొలి ఏకాదశి అర్థం అంటే ఏంటంటే, ఏకాదశి రోజున ఉపవాసం, జపం, ధ్యానం చేయడం వల్ల మనము పునీతులమవుతాం, అంటే శుభ్రమవుతాం. ఇది పాప పరిహారదాయకం, మోక్షదాయకం కూడా. శ్రీహరి శయనమవుతున్న ఈ సమయం నుండి మనిషి తపస్సు మొదలైతే అది ఫలించేది. భగవంతుని నిద్ర అంటే ఇది విశ్రాంతి కాదు, లోకక్షేమ మార్గం అయిన తపస్సు. తొలి ఏకాదశి యొక్క ఇతిహాస ప్రస్తావన ఏంటంటే, పురాణాల ప్రకారం ఒకసారి యమధర్మరాజు తన గరుడితో ఇలా అన్నాడు: ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో ఆ ఉపవాసం చేసిన వారిని నేను తాకను కూడా తాకను లేను అని అంతటి యమధర్మరాజే స్వయాన గరుడితో చెప్పాడు. ఇది విష్ణుమూర్తి శయనానికి మొదటి రోజు కావడంతో ఇంతటి శక్తివంతమైన రోజును హరివాసరము అని కూడా పిలుస్తారు. ఇది విష్ణుమూర్తి శయనానికి మొదటి రోజు కావడంతో భక్తులు ఈ రోజున చక్రస్నానం, పూజలు చేస్తారు. ఏకాదశి రోజు పూజ ఎలా చెయ్యాలి అంటే, ఉదయం సూర్యోదయం కాగానే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తి ఫోటోకు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులతో అలంకరించాలి. తులసి దళంతో నైవేద్యం సమర్పించాలి. ఓం నమో నారాయణ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించాలి. విష్ణు సహస్రనామాలు, విష్ణు పారాయణము చెయ్యాలి. సాయంత్రం దీపారాధన చేసుకొని పూజ పూర్తి చేసుకోవాలి. రాత్రంతా విష్ణు సూత్రాలు పఠిస్తూ జాగరణ చెయ్యాలి. ఈరోజు ఉపవాసం ఉండి ఏ పళ్ళు ఫలాలు మాత్రమే తీసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈరోజు తపస్సు వల్ల గత జన్మల పాపాల నుండి విముక్తి, ఇహలోక సుఖాలు మరియు పరలోక ప్రాప్తి కలుగుతుంది. విష్ణు భక్తుల కోసం ఇది బంగారు అవకాశంగా చెప్పవచ్చు. ఒకసారి ఈ ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్ళు వంద యాగాలు చేసిన ఫలితం పొందుతారు అని పురాణాలే చెప్తున్నాయి. భక్తులారా, ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున మనం అన్ని లోకాలకు పతితం కాకుండా పునీతులవుతూ జీవించేందుకు ఇది గొప్ప మార్గం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా Sarva Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్. శ్రీమన్నారాయణ స్వామి సర్వం అర్పించి.